కువలయ శ్యామ! నీ కొలువు చేసిన నాకు జీతమెందుకు ముట్ట జప్పవైతి? మంచి మాటల చేత కొంచెమీయగలేవు కలహమౌనిక జుమ్మి ఖండితముగా, నీవు సాధువుగాన నింత పర్యంతంబు చనువుచే నిన్నాళ్ళు జరుపవలసే, ఇకనే సహింప నీవిపుడు నన్నేమైన శిక్ష చేసిన చేయు సిద్ధమైతి. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగ తెగబడెద చూడు నీతోడ జగడమునకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దురిత దూరా.
ఓ కువలయశ్యామ! నీ సేవ చేసినందుకు నాకు జీతభత్యములు ఇయ్యకున్నా కొట్లాడి అయినా తీసుకోగలను.